హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మహిళలకి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు నాతో పంచుకోవాలనుకుంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు నేను గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకుని నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఉదయం ఎలా ప్రారంభించాలి అని చెప్పుకోబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు నలుగురికి నా వీడియో అనేది నలుగురికి షేర్ అవుతుందండి. అంతకన్నా మించి ఏమీ లేదు. మీకు చేయండి చేయకపోండి అది మీ ఇష్టము, కాకపోతే చెప్పడం అయితే నేను చెప్తున్నాను లైక్ చేయండి అని. హీలింగ్ కోర్స్ అంటేనే కృతజ్ఞత భావం. కృతజ్ఞత భావం ఉంది, మీరు అది పాటిస్తున్నారు, మీరు అది నమ్ముతున్నారు అంటే లైక్ చేయండి, లేదా లైక్ తీసుకోండి. మన ప్రతి పనిలోనూ నమ్మకం అనేది చాలా ముఖ్యమండి. నమ్మకం ఉంటేనే మనకి ఏదైనా వైద్యమైనా, ఒక ట్యాబ్లెట్ అయినా, మనం చేసే పని అయినా ప్రతిదీ నమ్మకంతోనే పనిచేస్తుంది. మనం ఒక పూజ చేసినా కూడా మనం భక్తి శ్రద్ధ పెట్టి మనకి ఇది అవుతుంది అన్న నమ్మకం లేకపోతే మాత్రం ఏది అవ్వదండి. నమ్మకం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీరు నమ్మి వీడియోస్ని లైక్ చేయండి. నా పేరు గీత. నేను ఈ కోర్స్ వచ్చి టూ థౌజండ్ సెవెన్లో నేర్చుకున్నాను. ప్రతిరోజు అనేది ఎలా మొదలెట్టాలి అంటే, మనము నిద్రలో నుంచి లేస్తూనే మొహం పైన చిరునవ్వు ఉండాలి, నవ్వుతూనే లెగాలి, నవ్వుతూనే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అన్న భావన పూర్తిగా తెచ్చుకొని ఆ భావనలో నుంచి మీరు పలకాలి. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, ఈ రోజంతా నాదే అన్న విశ్వాసంతో ఉండాలి. ఎప్పుడు కానీ ఆత్మవిశ్వాసం కూడా చాలా ముఖ్యం. చిరునవ్వు, ఆత్మవిశ్వాసం ఎప్పుడు విడవకూడదు. ముఖ్యంగా ధ్యానం అనేది చేయాలి. ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేయగలిగితే చాలా బాగుంటుంది. ఒకవేళ ధ్యానం అనేది నేను చెయ్యలేను, నాకు రాదు, సమయం లేదు అనుకున్న వాళ్ళైతే మీ మీ తల్లిదండ్రులకి ఒక్కసారి నమస్కరించుకోండి. మీకు ఫొటోసే అవసరం లేదు, కళ్ళు మూసుకుంటే మీ తల్లిదండ్రులు మీకు కంటికి కనిపిస్తారు కదా, వాళ్ళకి ఒకసారి నమస్కరించుకోండి. తర్వాత పంచభూతాలకి నమస్కరించుకొని మనం స్నానం చేసుకునేటప్పుడు తప్పకుండా గంగాదేవిని గుర్తు చేసుకోవాలి. మనం శ్లోకం ద్వారా అయినా ఉట్టి నమస్కారమైనా కూడా గంగాదేవిని గుర్తు చేసుకోవటం, ఎరుక కలిగి ఉండటం అన్నమాట, ధ్యాస పెట్టి ఉండటం. తర్వాత మన ఆరోగ్యానికి చేయాల్సిన ముఖ్యమైన పని, మనము ఆహారం తినేటప్పుడు ఇంట్లో కానీ బయట కానీ. ఇప్పుడు రోజుల్లో మనకి టైం అనేది ఉండట్లేదు. బయట ఆఫీసులో తిన్నా, ఎక్కడ తిన్నా, కనీసం ఇంట్లో తింటున్నప్పుడు కూడా మీరు ఏం చేస్తారు, ముఖ్యంగా టీవీ పెట్టుకుంటారు, లేకపోతే సెల్ చూసుకుంటూనో తింటారు. అలా కాకుండా మనం భోజనాన్ని ఎప్పుడూ ప్రసాదంలా స్వీకరించాలి. మనము భోజనము ఎలా స్వీకరిస్తున్నామో అన్నదాన్ని బట్టే మన ఆరోగ్యం అనేది నిర్ధారణ అవుతుంది. మనము అనారోగ్య పాలు కావడానికి ముఖ్యంగా భోజనం చేసే పద్ధతి. ప్రతి ఇంట్లో గమనించండి, భోజనం చేసేటప్పుడు టీవీ చూస్తుంటారు లేదా మొబైల్ చూస్తుంటారు. ఇలా చేయడం చాలా తప్పు. కాకపోతే పెద్దవాళ్ళే కాదు, అలా పెద్దవాళ్ళని చూసి పిల్లలు కూడా అదే నేర్చుకుంటున్నారు. వీడియో చూస్తేనే అన్నం తింటున్నారు. అంతెందుకు, చిన్న చిన్న పిల్లలు కూడా అదే పని చేస్తున్నారు. ఫోన్ ఇస్తేనే అన్నం తింటున్నారు. పోనీ చూసేవైనా మంచివా అంటే కాదు. ఎప్పుడు రక్తపాతాలు, గొడవలు ఇలాంటివన్నీ చూడడం వల్ల, నెగిటివ్ చూస్తూ తినడం వల్ల అది ప్రభావితమై మనకు విషంగా మారుతుంది. కాబట్టి ఎప్పుడు పాజిటివ్ అనేది చూడాలి. మనము చూ ముఖ్యంగా చూడకుండా తింటే అది భోజనం అనేది మనకు ఔషధంగా మారుతుంది. దివ్యౌషధంగా మారి మనకు దివ్య భోజనం అవుతుంది. ఆ భోజనం వల్ల మనము ఆరోగ్యవంతంగా ఉండడానికి ముఖ్య కారణము భోజనము, మనము లెగిసే పద్ధతి. ఈ రెండు మనం మార్చుకున్నట్టయితే మన ఆరోగ్యం చాలా మెరుగుంటుంది. ఇవి పాటించినప్పుడే మీకు ఫలితాలు అనేది తెలుస్తుందండి. విని వదిలేస్తే అస్సలు ఏం తెలియదు. మీరు పాటించండి, కనీసం పదిహేను నుండి ఇరవై రోజులు పాటించండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు అద్భుతమైన రోజులాగా కనిపిస్తుంది మనకి. రోజు అనేది దేవుడిచ్చిన వరం అండి. మనకి ప్రతి డే ఒక వరం లాంటిది. అలాంటి రోజుని మనము సద్వినియోగపరచుకోవాలంటే ఈ విధంగా పాటించి చూడండి. మీకు అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతాయి. మీకు అద్భుతమైన చైతన్య శక్తి కూడా పెరుగుతుంది. మీకు ఒంట్లోనే కాదండి, ఇంట్లో కూడా చాలా పాజిటివ్ ఉంటుంది. మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. నమ్మకంతో చేయండి. నమ్మకంతో పని మొదలు పెడితే ఏదైనా విజయవంతమవుతుంది. మనం చేసే ప్రతి పనిలో మనం సంతోషంగా ఉండడానికి పక్కన వారికి ఇబ్బంది కలిగించనిది అయి ఉండాలి. అదే సేమ్ టైం మనకు ప్రకృతికి ఇబ్బంది కలిగించొద్దు. పక్కన వారికి, ప్రకృతికి ఈ రెండిటికి ఇబ్బంది కలిగించినంత వరకు నువ్వెంత సంతోషంగా ఉండడానికి ఏది చేసినా తప్పులేదు. ఈరోజు చెప్పబోయేది సెవెంత్ చక్రము, సహస్రార చక్రము. ఈ సహస్రార చక్రము ఎలా ఉంటుంది తెలుసా? వెయ్యి రేఖలతో అద్భుతంగా ఉంటుంది. మధ్యలో వచ్చేసి శివలింగం ఉంటుంది. అది ఇక్కడ శివలింగం అనేది ఉంటుంది. సహస్రార చక్రము మనకు శిరసు యందు బంగారు వర్ణంతో, అసలు బంగారం వర్ణంతో ఇలా మెరిసిపోతూ మధ్యలో ఇట్లా ఒక దీపంలాగా ఉండి మనకి ఇక్కడ సహస్రార చక్రం ఉంటుంది. ప్రతి వారికి ఇక్కడ వరకే చక్రాస్ అనేది ఓపెన్ అవుతాయి. ఈ సహస్రార చక్రాన్ని ఎప్పుడైతే మనకు కుండలి శక్తి ఓపెన్ అవుతుందో అప్పుడు ముక్తి మార్గం వస్తుంది. ముక్తి అంటే ఏంటి? నువ్వు నేను అనే భేదము, నా పిల్లలు నీ పిల్లలు, ఇది నాది నా ఆస్తులు అనేది ఏది ఉండదు. ముక్తి స్థితికి వెళ్ళగలుగుతాము. ముక్తి స్థితి అంటే అప్పుడు వేటి మీద కోరికలు, ఆశలు, ఆశయాలు ఇవి ఇలాంటివన్నీ ఏమి ఉండవు. ముక్తి స్థితి అంటే మనకు ఆటోమేటిక్గా మనం కోరుకున్నవి, మనం ఒక కోరికని కోరాల్సిన అవసరం లేదు, మనకి ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఆ స్థితికి మనం వెళ్ళినప్పుడు ఈ చక్రానికి కూడా ఒక ముద్ర ఉంది. ఆ ముద్రని మనము ఇలా పెట్టాలి. ఈ చిటికెన వేలు మాత్రమే ఇలా స్ట్రైట్గా పెట్టాలి. మీకు బ్రెయిన్ సంబంధిత వ్యాధులు ఏమన్నా, బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, తలపోటు ఇలాంటివి ఉంటే ఈ ముద్రను వేసుకుని మనము ధ్యానం చేయాలి. సహస్ర చక్రం మీద ధ్యాస పెట్టాలి. ఈ చక్రం వరకు మనం చేరుకోగలిగితే అద్భుతమైనది మనం సృష్టించగలుగుతాము. మీరు ఏది కోరుకున్నా అది జరుగుతుంది. కాబట్టి మీరు పాటించి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you అండి.